నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ PVR. ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ మనం చూద్దాం.
సభని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాం సార్. Welcome. Board వేసుకోవాలి మేడం, ఇక్కడ బిగ్ హెల్ప్ సంబంధించి అని చెప్పేసి అన్నారు. అంటే మాస్టర్ ఏ బోర్డు మీదైనా వేసుకోండి బోర్డు మీరు, కాకపోతే మా పిల్లలు ఎండలో నుంచొని భోజనం పెట్టించుకోవడం నాకు చాలా బాధేస్తుందండి. ప్రతిరోజు చూస్తుంటే మీరు ఎక్కడైనా బోర్డు వేసుకోండి, కాకపోతే మాకు ఈ షెడ్ వేయడానికి ఒక మార్గం దారి చూపించండి సార్ మీ బిగ్ హెల్ప్ ద్వారా అని చెప్పేసి నేను అడగడం జరిగింది. ఇంకా సార్ వెంటనే కాదు అనేది అనలేదు. మేడం మీరు ఒక లెటర్ పెట్టండి, నేను నా శాయశక్తులా ట్రై చేస్తాను, అది సక్సెస్ అవ్వచ్చు మేడం అని చెప్పేసి ఆ రోజే నాకు మాట ఇవ్వడం జరిగింది. నేను ఒక లెటర్ పెట్టడం, తర్వాత మాస్టర్ గ్రౌండ్ వర్క్ చేశారు బాగా. ఎందుకంటే మేము ఎండలో ఉండి భోజనం పెట్టించుకునే ఫొటోస్ అన్ని తీసి చక్కగా మన బిగ్ హెల్ప్ ఫౌండర్ చాంద్ బాషా గారికి ఎప్పటికప్పుడు పంపిస్తూ వచ్చారు. అలా పంపించడం, సార్కి దాతృత్వ హృదయం ఎక్కువ ఉండడం, ప్లస్ సార్ పిల్లలు ఎండలో ఇబ్బంది పడుతున్నారని అనుకోవడం, దాంతో ఎక్కడో ఒక పాజిటివ్ వేవ్ అనేది మనకి వచ్చింది. వెంటనే తెలియజేశారు భాస్కర్ గారు, చాంద్ బాషా సార్ కొంచెం పాజిటివ్ గా ఉన్నారు మేడం, మీకు షెడ్ వచ్చేటటువంటి అవకాశం ఉంది, నవంబర్ లో సార్ వస్తున్నారు, నేను స్కూల్కి ఇన్వైట్ చేస్తాను, మీరు జాగ్రత్తగా చూసుకొని పంపించండి అన్నారు. తప్పనిసరిగా సార్ మీరు చూడండి, మేము ఏ విధంగా చూసి పంపిస్తాము అని చెప్పేసి ఆ రోజు నేను భాస్కర్ గారితో అన్నాను. అదే విధంగా చాంద్ బాషా సార్ రావడం, మనం మీ యొక్క కల్చర్తో, మీ యొక్క డిసిప్లిన్తో మీరందరూ కూడా సార్ ఆకట్టుకోవడం, సార్ మీ మధ్యనే ఉండి భోజనం చేశారు, మీకు గుర్తుందో లేదు, మీ మధ్యలో కింద కూర్చొని భోజనం చేశారు. ఇంకా ఆ రోజే మీకు కావలసినటువంటి షెడ్ మీరు నాకు ఒక ఎస్టిమేషన్ ఇవ్వండి, నేను శాంక్షన్ చేస్తాను అని చెప్పి మాట ఇవ్వడం, వెంటనే ఒక నెల రోజుల్లోనే ఎస్టిమేషన్ వెళ్ళడం, మనకి డబ్బు శాంక్షన్ చేయడం, భాస్కర్ గారు దగ్గరుండి వేయించడం అన్నీ జరిగి ప్రస్తుతానికి మనం హాయిగా చదువు పందిరి నీడలో ఉండేసి భోజనం చేసే పరిస్థితి మనకి వచ్చింది. కాబట్టి విద్యార్థులు ఇక్కడ చదివే, ఇక్కడ నుంచి చదివే చదువుతున్న ప్రతి విద్యార్థి కూడా రుణపడి ఉన్నట్లే. మీరు ఆ రుణాన్ని ఎలా తీసుకుంటారు? మంచి నడవడితోటి, మంచి మార్క్స్ తోటి, మంచిగా సెటిల్మెంట్ తోటి. ఆ విధంగా మీ యొక్క రుణాన్ని మీ నుంచి ఆశించేది అదే, కోరుకునేది కూడా అదే. Thank you నాన్న. దీన్ని బాగా ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలని ఎక్కువగా మీరు ఆస్వాదించుకుంటూ మంచి చదువుని అభ్యసించి బయటకు వెళ్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ
అందరినీ పేరు పేరున చెప్పడం టైం ఇప్పటికే చాలా లేట్ అయింది. వేదిక మీద ఉన్న అందరికీ నమస్కారం, సభాధ్యక్షులు. అట్లాగే ముఖ్యంగా ఈ బిగ్ హెల్త్ కి సంబంధించినటువంటి భాస్కర్ బాబు గారు, అట్లే చాంద్ బాషా గారు రాలేదు. అట్లాగే వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరికీ నమస్కారం. మరి నేను వాస్తవంగా ఇంకొంచెం ముందు రావాల్సింది. మరి మాకు జాయింట్ కలెక్టర్ గారి సెక్టర్ ఆఫీసర్స్ మీటింగ్ ఉండటం వల్ల ఇప్పుడే వదిలిపెట్టారు. మేమందరం ఇటు రావడం జరిగింది. మరి నిజంగా నేను ఈ బిగ్ హెల్త్ 2015 నుంచి లాస్ట్ ఇయర్ వరకు రామారావు గారు వచ్చేంతవరకు చైర్మన్ గా ఉన్నాను. భాస్కర్ బాబు కన్వీనర్ గా ఉన్నారు. చాలా మంచి కార్యక్రమాలు భాస్కర్ బాబు గారు ఈ ఏరియాలో ఉండటం వలన చాంద్ బాషా గారిని అనేక విషయాల్లో ఒప్పించి మరి బాయ్స్ హై స్కూల్లో ఒక సైకిల్ స్టాండ్ మేజర్ చెప్తున్నాను నేను, చిన్న చిన్నవి అనేక కార్యక్రమాలు చేశారు. వాటిలో అందరూ గుర్తుంచుకోదగ్గవి రెండు పనులు కరెక్ట్గా మంచి. మనకి పల్నాడులో మాచర్ల ప్రామినెంట్ ప్లేస్, ఈ ప్రామినెంట్ ప్లేస్ లో కూడా పెద్ద స్కూల్స్ రెండు మనకి, బాయ్స్ స్కూలు, గర్ల్స్ స్కూలు. అట్లాగే బాయ్స్ స్కూల్లో ఒక సైకిల్ షెడ్, అట్లాగే గర్ల్స్ స్కూల్లో ఒక ఆడిటోరియం లాగా పిల్లలకి నిర్మించి ఇచ్చారు. మరి కృషి చేసిన చాంద్ బాషా గారికి, అట్లాగే భాస్కర్ బాబు గారికి, చాంద్ బాషా గారికి, మరి దీన్ని తీసుకురావడంలో తన వంతు పాత్రను పోషించి నిర్మించినటువంటి ప్రధానోపాధ్యాయుని వారికి, ప్రధానోపాధ్యాయుని గారు కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు, డైనమిక్ హెచ్ఎం గారు వారికి. నేను ఇంకొకటి ఈ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులందరినీ కూడా అవకాశం రాలేదు కాబట్టి ఇప్పుడు అభినందిస్తున్నాను. మేము మండల విద్యాశాఖ తరఫున గర్విస్తున్నాం. మీరు ఏదైతే మొన్న ఎన్ఎంఎంఎస్ లో జిల్లాలో టాప్ లో ఉన్నారు, జిల్లా వాళ్ళు కూడా మాకు ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ చెప్పారు, ఎన్ఎంఎంఎస్ లో మీ మండలం టాప్ లో ఉందని. కాబట్టి ఆ ఘనతంతా మీకే. ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా నేను ఈ సందర్భంగా ఇంతకుముందు అకేషన్ రాలేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, చాలా బాగా పనిచేస్తున్నారు అందరూ కూడా. అట్లాగే మీరు కంటిన్యూ చేయాలని నేను కోరుతా ఉన్నాను. క్లాసులో కూడా చాలా చక్కగా మీరు విద్యాబోధన చేస్తున్నారు. నిన్న నేను క్లాస్కి వెళ్ళాను, Whether I have gone to the class, whether the instructions of the collector are being implemented or not. To observe that, I went to some 8 class. All the instructions are being implemented properly. I appreciate the headmaster and teachers. Whatever the instructions given by the collector and education department are being implemented properly in your school. I appreciate for that also. దానికి కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. ఇంకోటి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇది ఆడపిల్లలు స్టడీ అవర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ స్కూల్లో నేను 1995లో నుండి 98 బైఫర్కేట్ అయ్యేంతవరకు 3 ఏళ్ళు ఈ స్కూల్లో మేము కూడా పనిచేసాం. అప్పుడు చాలా ఈ వసతులన్నీ ఉండేవి కాదు. సరే, ఇప్పుడు బాగున్నాయన్నీ. ఈ పిల్లలకి స్టడీ అవర్కి ఇది చాలా బాగుంటుంది. దీనికంటే మేము సంతోషించేది ఏంటంటే, ఒక మండల విద్యాశాఖ అధికారిగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే ప్రతి ప్రోగ్రాం కూడా ట్యాబ్స్ డిస్ట్రిబ్యూషను, మండల లెవెల్ ప్రోగ్రాము, ఎమ్మెల్యే గారిని పిలుస్తాము, ఇక్కడే కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే ఏ కార్యక్రమం అయినా కూడా ఒక మంచి ప్రోగ్రాం తీసుకున్నప్పుడు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రోగ్రాం జరుగుతుంది. ఆ ప్రోగ్రాం జరిగినప్పుడు ఈ టెంట్లు ఇవన్నీ వేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది గతంలో. ఇక నుంచి మీరు మాకు ఆ ఖర్చు అంతా తగ్గించారు, ఇక టెంట్లు అవసరం లేదు. కాబట్టి ఒక మండల విద్యాశాఖ అధికారిగా మేము అట్లాంటి మండల స్థాయి ప్రోగ్రామ్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి చాలా చక్కటి వసతులు కల్పించారు. అందుకని భాస్కర్ బాబు గారికి, అట్లాగే మేడం గారికి, అట్లాగే చాంద్ పాషా గారికి, బిగ్ హెల్ప్ వారికి మరి మరి మండల విద్యాశాఖ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీన్ని మీరు చక్కగా ఉపయోగించుకోవాలి. బిగ్ హెల్ప్ ఇంకా మీరు పల్నాడు ప్రాంతంలో ఇంకా మీ సేవలు ఎక్కువగా చేయాలి. ఎందుకంటే పల్నాడు ప్రాంతం బాగా వెనుకబడింది. మాలాంటి వాళ్ళం ఇక్కడ టీచర్స్ కోసం టీచర్స్ వేకెన్సీలు లేకుండా మరి వీటన్నిటి కోసం మేము మా వంతు కృషి మేము చేస్తున్నాం. మీరు కూడా బిగ్ హెల్ప్ కూడా మీరు కూడా మరి అట్లాంటి ఏమన్నా మీ చేతుల్లో ఉంటే వాలంటీర్స్ని ఇవ్వడం కానీ, లేకపోతే ఇంకేమన్నా మీ ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ మీ దగ్గర ఉంటే చేపట్టాలని కోరుకుంటూ మరొకసారి బిగ్ హెల్ప్ వారు అందరికీ కూడా మండల విద్యాశాఖ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తరఫున ఏర్పాటు చేసినటువంటి ఆడిటోరియం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు, విజ్ఞాన సంస్థ ఒకే ఒక వ్యక్తి చాంద్ బాషా గారు మన పల్నాడులో బీపీ సౌత్ లో పుట్టి అక్కడ పెరిగి విదేశాలకు వెళ్ళిన తర్వాత నేనేం చేయాలి మా ప్రాంతానికి అని ఆలోచన చేసి విద్య పట్ల కనుక మనం చేసేటువంటి సహాయం ఏదైనా ఉంటే అది ఎప్పటికీ కూడా పోదు అనేటువంటి ఉద్దేశంతో బిగ్ హెల్ప్ ఫర్ ఎడ్యుకేషన్ స్థాపించారు. ఆ స్థాపించేటువంటి భాగంలో 2002లో మరి మేడం సరోజిని గారు మరి వారికి చేయందించారు. ఈ విధంగా అమెరికాలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలందరినీ కూడా కలుపుకొని సంస్థ స్థాపించి మరి ఇప్పటికీ 49 ప్రాజెక్టులు మన రెండు రాష్ట్రాల్లో విస్తరింపజేసి దాదాపు 2000 మంది పిల్లలకి ప్రతి సంవత్సరం ఒక్కో విద్యార్థి మీద 5,000 రూపాయలు ఖర్చు పెడుతూ మరి వారి యొక్క విద్యాభివృద్ధికి దోహదం చేస్తూ ఉంది బిగ్ హెల్ప్ ప్రాజెక్ట్. అదేవిధంగా పాఠశాలలు ఎక్కడైతే ప్రతిభావంతంగా పనిచేస్తున్నాయో నిజంగా అక్కడ మౌలిక వసతులు ఏమైనా అవసరమా అనేటువంటిది కూడా పరిశీలించి అక్కడ ఉపాధ్యాయులు, హెచ్ఎం గారు విద్యార్థుల యొక్క పర్ఫార్మెన్స్ తోటి ఆ పాఠశాలకు మౌలిక వసతులు కూడా కల్పించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మరి గతంలో బాయ్స్ హై స్కూల్కి ఒక సైకిల్ స్టాండ్ ఇస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ మరి ఎంత అవసరం అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి మరి నేను చెప్పకుండానే చెప్తా ఉన్నారు అందరూ కూడా. ఒకే ఒక్క మాట అడిగారు హెచ్ఎం గారు, సార్ ఇది ఏమైనా చేయగలరా అని. నేను మరి మా యొక్క ఫౌండేషన్ ఉన్నటువంటి మేనేజర్ ధనలక్ష్మి గారు, అదేవిధంగా మేడం సరోజిని గారు, మల్లేష్ గారు, మేమందరం కూడా చర్చించుకొని శ్యామ్ బాషా గారితో మాట్లాడి ఒక నెలలో దీన్ని ఏర్పాటు చేయడానికి 3 లక్షల రూపాయలు వెచ్చించి చేశారు. విద్యార్థుల నుంచి వచ్చేటువంటి ప్రతి పైసా కూడా ఉపయోగపడాలి, దుర్వినియోగం కాకూడదు. అది మా మోటో. అది ఇక్కడ నెరవేరిందని నేనైతే భావిస్తా ఉన్నాను. గతంలో ఉన్నటువంటి మరి అల్లి సురేష్ గారు కూడా ప్రాజెక్ట్ చైర్మన్ గా నాకు ఇచ్చినటువంటి తోడ్పాటైతేనేమి, ఇటువంటి ప్రధానోపాధ్యాయుల తోడ్పాటైతేనేమి, మరి నేను ఒక పాఠశాలలో ఒక ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంగా పనిచేస్తున్నటువంటి నేను ఈ ఫౌండేషన్ లో రెండు రాష్ట్రాల్లో అమెరికా ఉన్నటువంటి ఫౌండేషన్ లో ఒక విద్యా ప్రాజెక్ట్ డైరెక్టర్ గా కొనసాగిస్తున్నటువంటి నన్ను మరి బిగ్ హెల్ప్కి ఈ సంస్థలోనే మరి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా కూడా, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా తీసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన పల్నాడులో ఏవైతే పాఠశాలలు ఉన్నాయో మరి అవసరాన్ని బట్టి తప్పకుండా ఎంఈఓ గారు చెప్పినట్లు విస్తరిస్తాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం క్విజ్ పోటీలు నిర్వహిస్తా ఉన్నాము. పిల్లలకి ప్రతి నెల మేము 20 మంది పిల్లలు ఈ పాఠశాలలో దత్తత చేస్తున్నాము. జూన్ నెల నుంచి ఏప్రిల్ నెల వరకు కూడా వాళ్ళకి దుస్తులు అయితేనేమి, స్టేషనరీ అయితేనేమి, అదేవిధంగా మెయింటెనెన్స్ ఐటమ్స్ అయితేనేమి, చెప్పులు, ప్రతి వస్తువు కూడా మేము ఇచ్చేటువంటి తప్పుడు డిస్ట్రిబ్యూషన్ సమయంలో ఈ పాఠశాల ఉన్నటువంటి ఉపాధ్యాయుల చేత పారదర్శకంగా మేము ఏమిస్తున్నాము, వారికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విధంగా ఇవ్వడం జరుగుతుంది.
విద్యార్థులు ఒక నమ్మకం, విద్యార్థులకి ఒక ఆసరా, తల్లిదండ్రులు భరోసాగా మా పిల్లల్ని పీజీ వరకు కూడా చదివించుకోవచ్చని, 10th అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఉన్నత చదువులు పూర్తయ్యే వరకు కూడా ఖచ్చితంగా చేయూత అందిస్తూ ఉంటాము. స్పోర్ట్స్ నిర్వహించుకోవడానికి 8,000 రూపాయలు ఇస్తున్నామండి. చక్కగా స్పోర్ట్స్ డే మరి నిర్వహించుకొని చక్కగా బహుమతులు అందజేసే విధంగా మరి చేస్తా ఉన్నాము. ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మరి ఫౌండేషన్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మేము కృషి చేస్తూ ఉన్నాము. ఇన్ని వసతులు ఉపయోగించుకుంటూ మరి ముఖ్యంగా ఎంఈఓ గారు ఇందాక చెప్పారు ఎన్ఎంఎంఎస్ అండి. ఎన్ఎంఎంఎస్ లో గత 5 సంవత్సరాల నుంచి కూడా మేము ఎవరైతే దానికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి స్టడీ మెటీరియల్ ఇస్తున్నాం, ఒక ట్యూటర్. ఎందుకంటే రీజనింగ్ లో ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకే సీట్ వచ్చింది. దానికోసం ఒక ట్యూటర్ని ఇచ్చామండి. అందువల్ల ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం 14 సీట్లు జిల్లాలో రావడం అనేది చాలా అభినందనీయమండి. దానికి ఉన్నటువంటి పాఠశాల ఉపాధ్యాయుల యొక్క కృషి, అదేవిధంగా వారిని ఎంకరేజ్ చేసినటువంటి హెచ్ఎం గారి యొక్క కృషిని అభినందిస్తూ ఉన్నాము. ఈ విషయాన్ని 2 తెలుగు రాష్ట్రాల్లో, అమెరికాలో కూడా తెలియజేశాము, చాలా సంతోషించారు. అదేవిధంగా రాబోయే విద్యా సంవత్సరంలో విద్యార్థినులు 10వ తరగతి అయిపోయి అందరూ కొనసాగించవచ్చు, లేదా కొంతమంది చదువు మానుకోవచ్చు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి కావాలంటే వొకేషనల్ శిక్షణా కార్యక్రమాన్ని కూడా ప్రణాళిక రూపొందిస్తున్నామండి. రాబోయే విద్యా సంవత్సరంలో 8, 9, 10 తరగతులు అయిపోయి పిల్లలు బ్యూటీ కోర్స్ కానివ్వండి, ఫ్యాషన్ డిజైన్ కానివ్వండి, వారికి ఏదైతే అవసరమో అది మేము ప్రాజెక్టులో పెద్దలతోటి మాట్లాడి, మరి ధనలక్ష్మి మేడం గారు, సరోజిని గారు, నేను, మరి మా టీం సభ్యులందరూ కూడా చాంద్ బాషా సార్తో మాట్లాడి రాబోయే విద్యా సంవత్సరంలో మరి హెచ్ఎం గారు ఖచ్చితంగా మాకు చేయమని చెప్పారు. ఇక్కడ 10వ తరగతి పిల్లలు బయటకు వెళ్ళేటప్పుడు వెళ్ళిన తర్వాత వాళ్ళు స్వశక్తిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి కావాల్సినటువంటి ఆసరా తప్పకుండా కల్పిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
14 రావడం హెచ్ఎం గారికి, స్టాఫ్కి అందరికీ అభినందనలు. ఒకసారి చప్పట్లు ద్వారా తెలియజేయడం. మరి స్టాఫ్ సమిష్టిగా పనిచేస్తున్నారు, మంచి రిజల్ట్ తెస్తున్నారంటే ఇది ఉదాహరణ. నేను వెబెక్స్ మీటింగ్లో ఆచార్య గారు మాట్లాడుతూ ఆ రిమోట్ మండలానికి ఎక్కడ కలపండి, ఫోన్ చేయండి అన్నారు. అన్నప్పుడు ఈ మాచర్ల, వెల్దుర్తి మండలాలు ఎంఈఓలు రెస్పాండ్ అవ్వండి అని అన్నారు. అలాంటి రిమోట్ అని పిలువబడేటువంటి మన మండలం అధికార దృష్టిలో దూరంగా ఉండొచ్చు, కానీ నరసరావుపేటలో జరిగినటువంటి జిల్లా స్థాయి క్విజ్ పోటీల్లో బాయ్స్ హై స్కూల్ వాళ్ళు థర్డ్ ప్లేస్ సాధించారు. అదేవిధంగా ఎన్ఎంఎంఎస్ లో జిల్లా వారి ఫస్ట్ ప్లేస్ మన గర్ల్స్ హై స్కూల్ వాళ్ళు సాధించారు. ఇది రిమోట్ ఏరియా కాదు. ఇక్కడ ఉన్నటువంటి మీడియా సోదరులు కానీ టీచర్లు కానీ విద్యాభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందించే పరిస్థితులు, కలిసిమెలిసి పనిచేసేటువంటి వాతావరణం ఉన్నటువంటి ఏరియా ఇది. నమ్మితే అభివృద్ధి పనులకు బాధ్యతగా నిలుస్తారు, మరి సహకరించుకుంటారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రేమ, ఆదరణ, అభిమానాలు మిగిలిన ప్రాంతాల్లో అంటే అర్బన్ వెళ్ళే
నా నమస్కారాలు. పిల్లలందరికీ నా దీవెనలు. ఎక్కువసేపు మాట్లాడను, ఆల్రెడీ మీకు ఫోన్ చేసేసారు, ఇంకా మేడం వాళ్ళు ఎవరు చేయలేదు. సైలెంట్గా కూర్చుని వినండి. ఈ సంస్థ 2002లో ప్రారంభమైంది. నాగార్జున సాగర్లోనే ప్రారంభమైంది. 2 స్టూడెంట్స్ని తీసుకున్నాము. అదంతా కలిసి ఇప్పుడు 3000 మంది అయ్యారు. అది మా గొప్పతనం కాదు, మీరు శాయశక్తులా చదువుతున్నారు, దాని ఫలితాలు మాకు ఇస్తున్నారు, అందువల్ల మేము అన్నీ కూడా ఇవ్వగలుగుతున్నాము. ముఖ్యంగా చెప్పవలసింది, స్కూలు చాలా అందంగా ఉంది. నేను ఎందుకన్నానంటే గర్ల్స్ ఎక్కడున్నా కూడా చాలా చక్కగా డిసిప్లైన్గా కూర్చుంటారు, మా చెప్పింది వింటారు అని నేను అనుకుంటున్నాను. గర్ల్స్ హై స్కూల్ చాలా సూపర్గా ఉంటుంది. మీకు ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి. మీ మేడం గారు చాలా గొప్పవారు. దానికి తోడు భాస్కర్ బాబు గారి సహాయం, ఇక్కడ పెద్ద అన్ని రకాల సౌకర్యాలు. మేము వెళ్ళిన స్కూల్స్ అన్నింటిలో కూడా ఇంత పద్ధతిగా ఇంత నీట్గా ఎక్కడా కూడా నాకు ఇది కనిపించలే. మీకు అన్ని ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఉంది. ఇది మీ అదృష్టం. మీకు త్వరలోనే కాలేజీ కూడా వస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మా బిగ్ హెల్ప్ సంస్థ నుండి మిమ్మల్ని ఎక్కువ స్పాన్సర్ చేయలేకపోవటానికి కారణం, ప్రతి ప్రాజెక్టుకి 20-30 మంది మాత్రమే ఉండాలి. అప్పుడు ఏపీ అండ్ తెలంగాణ కవర్ చేయడానికి వీలవుతుంది. కానీ మీ అందరికీ ఇవ్వాలని ఉన్నది నాకు. సాధ్యపడుతుందా? మనకి డోనర్లు ఎక్కువ కావాలి, వాళ్ళు ఇంతమందికి ఇవ్వమంటే ఇవ్వరు. అందుకని వన్ టైం డొనేషన్స్ అని మేము ఎక్కువగా రైజ్ చేస్తాము.
ఎందుకు ఇలా పిల్లలకి సౌకర్యంగా ఆడిటోరియంలు, ప్లే గ్రౌండ్స్, సైకిల్ స్టాండు, వంటశాల ఇవన్నీ కన్స్ట్రక్షన్ చేసాము, అయిపోయింది. బట్ మళ్ళా 24లో మళ్ళా స్టార్ట్ అవుతున్నాయి. ఎవ్రీ ఇయర్ 2-3 ఉంటానే ఉంటాయి. కానీ ఈ రోజున ఇక్కడ ఇవ్వటం చాలా వర్త్ ఉంది. ఇక్కడ మీకు ఇవ్వడం మా అదృష్టం అనిపిస్తుంది. దీని వెనక మీ కృషి, మీ పెద్దవాళ్ళ కృషి, భాస్కర్ బాబు గారి పట్టుదల, మేడం గారి విజన్, మేడం గారివన్నీ కూడా గుడ్ క్వాలిటీస్. కొంచెంసేపే నాకు అసలు తెలీదు, ఆమె చూడగానే ఒక ఇంప్రెషన్. ఇవన్నీ ఉండడం వల్ల మీకు ఇంత పెద్దది సాధ్యపడింది. ఇవ్వటం అన్ని చోట్ల ఇస్తాం, వాటిని మెయింటైన్ చేసే విధానం తక్కువగా ఉంటుంది ఎక్కడైనా కానీ. కానీ ఇది మీకు అన్ని విధాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పారు. చాలా thanks. ఈ సంవత్సరము భాస్కర్ బాబు గారు చెప్పినట్టు ఎన్ఎంఎస్లో కూడా ఎక్కువ మంది సెలెక్ట్ అవ్వాలని మా ఆశ. అది చాలా వర్త్ అన్నమాట. దానికి మంచి అమౌంట్ వస్తుంది గవర్నమెంట్ నుంచి చెప్పాము. మీరు 10th అయిన తర్వాత ఏదన్నా కోర్సెస్ నేర్చుకుంటామన్నా ఓకే, ఇంటర్ అయినా కన్నా సరే చదువు మాత్రం మానద్దు. డ్రాప్ అయితే మీకే నష్టం. మీరందరూ కూడా సక్సెస్ఫుల్గా వీళ్ళందరూ కూడా వాళ్ళందరికీ మీరు మంచి పేరు తేవాలంటే ఏం చేయాలి? బాగా చదవాలి. మీకు ఇప్పుడు కావాల్సిన ఆలోచన అది ఒకటే. పెళ్ళి అనేది 25 ఏళ్ల తర్వాత, ఇప్పుడు పెళ్ళి అవసరం లేదు. చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, డబ్బు సంపాదించాలి. కొంతమంది క్వశ్చన్ మార్క్లా చూస్తున్నారు, అంతదాకా ఆగాల అని. అప్పుడు కానీ సెటిల్ అవ్వరు మీరు. ఎంతో కష్టపడి బాగా చదివితే మిమ్మల్ని అమెరికా కూడా తీసుకెళ్తారు పాషా గారు. ఓకేనా? చదువుతారా? మీరు మాట ఇవ్వాలి. కొంతమంది మాట ఇస్తారు. ఇప్పుడు కొంతమంది ఎందుకో అనుమానంగా ఎత్తుతున్నారు. ఈ అనుమానంగా ఎత్తే వాళ్ళంతా 10thలో ఇంట్లో ఉండిపోతారు. మీ పేరెంట్స్కి చెప్పండి, మేము మా సొంతంగా సంపాదించుకునే వరకు పెళ్లి చేసుకోము అని నాకు మాటిస్తున్నారు. మీ ఇంట్లో మాట ఏం చేస్తారు? తీసుకుంటున్నారు. అర్థమైందా? పెళ్లి ముఖ్యం కాదు, చదువు ముఖ్యం.
తర్వాత ఉద్యోగం ముఖ్యం. అందుకని చాంద్ బాషా గారు, నేను, బాబు గారు అందరూ కూర్చుని మీరు బయటికి వెళ్లకుండా ఇక్కడే టైలరింగ్ నేర్పిద్దాం అనుకుంటున్నాం. లాస్ట్లో కొట్టాలని చెప్పానా? మీకు సంతోషం వచ్చినా ఆపుకోండి. అదేంటంటే బ్యాచ్ల వారీగా 3 months 4 months course చేస్తే మేము సర్టిఫికెట్ ఇస్తాం. దాంతో మీరు టైలర్ షాప్ అన్నా పెట్టుకోవచ్చు, ఓన్గా కుట్టుకోవచ్చు, వేరే వాళ్ళకి కుట్టచ్చు. దాంతోపాటు ఫ్యాషన్ డిజైన్, టైలరింగ్ జూన్లో స్టార్ట్ అవుద్ది. ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో అందరూ పేర్లు ఇస్తే, ఇప్పుడు కాదు భాస్కర్ బాబు గారికి అప్పుడు పేర్లు ఇస్తే లాటరీ తీస్తాం. అందులో ఎంతమంది వస్తే అంతమందికి స్టార్ట్ చేస్తాం. టీచర్ ఎక్కడికి వస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళిన అవసరం లేదు. అదొకటి. మీకు గ్రౌండ్ లేదు. సంవత్సరానికి 8,000 రూపాయల ఆటలకు ఇస్తాం. మీరు ఇండోర్ గేమ్స్ ఎక్కువ ఆడాలి. ఇండోర్ గేమ్స్ అంటే ఏంటి చెప్పండి? క్యారమ్స్, క్విజ్, చైనీస్ చెక్కరు, కార్డ్స్ కాదు, లూడో, ఇవన్నీ నేర్చుకుంటే మీరు మొత్తం స్కూల్ అందరికీ ప్రైజులు ఇస్తాం. మా బిగ్ హెల్ప్ పిల్లలు మీరు వాళ్ళకే ఇస్తారు, వాళ్ళనే చూస్తారని అనుకోకండి. క్విజ్, గేమ్స్, సైన్స్ ఫేర్లు ఇవన్నీ కూడా స్కూల్ మొత్తం. కాబట్టి మీ అందరూ కూడా ప్రైజ్ కొట్టుకోవచ్చు. ఇప్పుడే చెప్పాను మేడంకి, మిమ్మల్ని బాగా బ్యాచ్లు బ్యాచ్లుగా ఆడిస్తారు. రూముల్లోనే ఆడచ్చు, మీ రూములు వెనకాల వస్తాయి. బయట ఆడే గేమ్స్ మీకు ప్లేస్ లేదు కాబట్టి ఇండోర్ గేమ్స్ ఆడతారా? ఎంత ఇప్పుడు చేతులు ఎత్తండి, ఎంతమంది ఆడతారు? షటిల్ ఆడుకోవచ్చు, రింగ్ టెన్నిస్ కూడా ఆడచ్చు. Okay, good. అందరూ కూడా.